Tata Indica V two model two thousand fifteen manufacturing two thousand sixteen registration. ఈ కార్ని మనకు తెలంగాణ స్టేట్ వేములవాడ సిరిసిల్ల నుండి పెట్టారన్న. బట్ ఫస్ట్ అయితే నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికీ అస్సలం వాలేకుమ్, welcome to Saif Cars World అన్న. గుడ్ మార్నింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ మార్నింగ్. ఓకేనా, వీడియోకి అయితే వెళ్దాం. స్క్రీన్ మీద చూడవచ్చు, మనకు తెలంగాణ స్టేట్ సిరిసిల్ల వేములవాడ నుండి మనకు Tata Indica V two L S model two thousand fifteen ending manufacturing two thousand sixteen registration. ఈ కార్ అయితే పెట్టారు. ఇది ట్యాక్స్ ప్లేట్ కారు. దీని ఎఫ్సి ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, బట్ ఇన్సూరెన్స్ వ్యాలిడ్ ఉంది. టైర్స్ వచ్చేసి ఫ్రంట్ న్యూ టైర్స్ ఉన్నాయి, బ్యాక్ వచ్చేసి ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ లెదర్ సీటింగ్ ఉంది. ఓకేనా, బట్ పోతే ఏసీ వర్కింగ్ ఉంది. Company paint, non accident, two three pieces touch-ups అయినాయి, కొంచెం స్మాల్ డెంట్స్ ఉన్నాయి. లోపల మ్యూజిక్ సిస్టమ్ ఉంది. ఓకేనా, బట్ పోతే ఫ్రంట్ న్యూ షాక్ అబ్జర్వర్స్ అంటున్నారు. కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ కూడా ఉంది. ఓకేనా, కార్ అయితే టోటల్ పర్ఫెక్ట్ ఉంది. యాక్చువల్లీ దీని ప్రైస్ నైంటీ ఫైవ్ థౌసండ్ చెప్పారు. మనమైతే seventy eight thousand five hundred, దాంట్లో కూడా slightly negotiable. Tax plate car అన్న, two thousand fifteen ending manufacturing, sixteen registration, two thousand sixteen registration, tax plate, Tata Indica V two. ఓకేనా, టాటా ఇండికా వి టూ అన్న, ఈవీ టూ కాదు, V two. Tata Indica V two L S model two thousand sixteen fifteen manufacturing. ఓకేనా, టైర్స్ మాత్రం ఫ్రంట్ సీల్ టైర్స్ ఉన్నాయి అంటున్నారు. బ్యాక్ మాత్రం ఫార్టీ ఫిఫ్టీ పర్సెంట్ టైర్స్ ఉన్నాయి. న్యూ ఎక్సైడ్ బ్యాటరీ ఉంది. బట్ పోతే ఫిట్నెస్ వ్యాలిడ్ ఉంది, ఇన్సూరెన్స్ కూడా వ్యాలిడ్ ఉంది. బట్ పోతే చాలా తక్కువ అంటే తక్కువ ప్రైస్ అన్న, ఇంత తక్కువలో ఎవరు పెట్టరు. డెబ్బై ఎనిమిది వేల ఐదు వందలు, దాంట్లో కూడా తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension total check చేసి ఫైనల్ చేసుకోండి. బాడీ ఒరిజినల్ ఉంది. Power steering, manual window, A C working ఉంది. ఇంట్రెస్ట్ ఉంటే కార్ దగ్గరికి వెళ్ళి complete engine, body, suspension totally check చేసి ఫైనల్ చేసుకోండి. సెల్ఫ్ డిపాజిట్ చేసిన వాళ్ళు సీరియల్ నెంబర్ పెట్టండి. సెల్ఫ్ డిపాజిట్ చేయకుంటే థౌజండ్ రూపీస్ ఫోన్పే చేసి స్క్రీన్ షాట్ చేసి సీరియల్ నెంబర్ పెట్టండి. మీరు కారు కొనే వరకు ఛానల్లో పెట్టే ప్రతి ఒక్క కారు నెంబర్ తీసుకోవచ్చు. మీరు ఎప్పుడైతే కారు కొంటారో అప్పుడు అమౌంట్ కట్ అయిపోతాయి. వీడియో నచ్చితే మాత్రం లైక్ చేయడం మర్చిపోకూడదు. లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మన కారు కూడా ఏమైనా ఉంటే మన WhatsApp number eight two four seven five zero one triple seven నెంబర్కి పిక్స్ పెట్టండి. మిడిల్ క్లాస్ అందిద్దాం. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. కార్ అయితే Tata Indica V two L S model two thousand fifteen ending manufacturing two thousand sixteen registration, డెబ్బై ఎనిమిది వేల ఐదు వందల్లో తగ్గింపు ఉంది. తగ్గింపు అన్నది మీరు కార్ దగ్గరికి వెళ్ళి చేసుకోండి. వెయ్యి రూపాయలు ఫోన్పే చేసి వన్ నెంబర్ తీసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. మీకోసం రోజుకి నాలుగు లేదా ఐదు వీడియోలు అప్లోడింగ్ అవుతుంటాయి. లో బడ్జెట్లో మిడిల్ క్లాస్ ఫ్యామిలీకి అందించడమే Saif Cars World లక్ష్యం. ఓకేనా, ఉంటా. Right, best of luck. ఏమైనా అయితే good morning, good morning, good.